Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. యోగాంధ్రలో భాగంగా అటవీశాఖ ఆధ్వర్యంలో బాపట్ల మండలం నగరవనంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యోగా అత్యంత ప్రాచీనమైన భారతదేశంలో రూపొందించిన ప్రక్రియ అని ఈ సందర్భంగా తెలియజేశారు. యోగాను ఎన్నో సంవత్సరాల కిందట ఋషులు, పూర్వీకులు రూపకల్పన చేశారని ఈ సందర్భంగా తెలియజేశారు. యోగా చేయటం వలన శరీరం ఆరోగ్యంగా, మానసిక స్థితి సమతుల్యతతో అత్యంత ప్రయోజనకరంగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి P Gangadhar Goud, D R D A P D Srinivasarao, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయమ్మ, జిల్లా ఆయుష్ అధికారి doctor B Srinivasarao, Bapatla revenue divisional అధికారి గ్లోరియా, జిల్లా అధికారులు, ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంభో మనాంసి జానకాం పాసతే జ్ఞానానాం పాసతే.
Five. Reverse. One, two, three, four, five, four, five. Okay. Four, four, five, five. Okay, relax. మొదలు ఉన్న క్రొవ్వు పదార్థం కరిగిపోతుంది. దీనివల్ల కుడి చేతి మీదుగా ఆకాశాన్ని చూడండి. అవుట్. Relax. Out. కుడి చేతి మామూలుగా. Breathe in. Breathe. Two, three, four, five. Five, four, five. Reverse. One, two. పట్టుకున్నారు కదా, పాదాలు మూడు వేలు తీసుకొని అదే తల కాళ్ళు చేతులు బయట వైపు up. Look like a bowl.
N C C cadets పిల్లలందరికీ నా శుభాశీస్సులు. జిల్లాధికారులకి, యోగా సాధకులకి, యోగా గురువులకి మనం ఏ కార్యక్రమం చేస్తూ ఉన్నాం, ఈ కార్యక్రమాల కొనసాగింపు ఏంటి అనేది పూర్తిగా అవగాహన ఉంది. చాలా బ్రహ్మాండమైన ప్రక్రియ. మరి దీన్ని ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన ఋషులు, పూర్వీకులు దీనికి రూప రూపాంతరం చేశారు, రూపకల్పన చేశారు.
మరి దైనందిన జీవితంలో మానవులందరూ కూడా దీన్ని సాధన చేస్తే వాళ్ళ శరీరం ఆరోగ్యంగా, వాళ్ళ మానసిక స్థితి సమతుల్యతతో అత్యంత ప్రయోజనకారిగా ఉంటుందని వాళ్ళు గమనించారు. పెద్ద ఎత్తున వేలాది మందితో కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ చేసుకున్నాం, మనం చేస్తాం. మరి మనందరం ఎందుకు చేస్తున్నాం? టూరిస్ట్ ప్లేసెస్ లో, కలెక్టరేట్ ఎదురుగా, బహిరంగ ప్రదేశాల్లో, రోడ్ల పైన, ఈ రోజు నగరవనంలో అంటే మరి జిల్లా కలెక్టర్ గా లేదా జిల్లా అధికారులుగా, జిల్లా యంత్రాంగంగా మనం చేసే మేము చేసే పనులన్నింటినీ ప్రజలు గమనిస్తూ ఉంటారు. అదేవిధంగా మాకు మీడియా ద్వారా కూడా ప్రజల్లోకి మెసేజ్ ఇవ్వగలిగే వ్యవస్థలు ఉన్నాయి, ఫోకస్ ఉంది. జిల్లా యంత్రాంగం ఏం పని చేస్తున్నా ప్రతిరోజు మనకు సంబంధించిన YouTube ఛానల్స్ ఉన్నాయి, ఎక్స్, Twitter ఉన్నాయి, Facebook ఉంది, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అంతా ఉంది. సో ఈ వ్యవస్థలన్నిటి ద్వారా ప్రభుత్వ యంత్రాంగమైనటువంటి మేము చేస్తున్న పనిని ప్రజల్లోకి తీసుకెళ్లగలుగుతాం. మరి బహిరంగ ప్రదేశాల్లో చేయడం ద్వారా ఈ మీడియా ద్వారానే కాకుండా ప్రజలు
ముందు వచ్చిన చెవుల కన్నా వెనక వచ్చిన కొమ్ములే గొప్ప అన్నట్లుగా పార్టీలో పట్టణంలో తనకున్న అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇష్టారాజ్యంగా వార్డుల్లో వ్యవహరిస్తున్నాడని, పదిహేడు వార్డులో చిచ్చు పెడుతున్నాడు అంటూ వార్డులో కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వార్డులో ఎవరిని అడగకుండా, ఒక పార్టీ మీటింగ్ పెట్టకుండా ఇష్టారాజ్యంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పదవులు అప్పచెప్తున్నారని వార్డులో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ క్యాడర్ దెబ్బతినే విధంగా వ్యవహరించరాదని స్థానిక పదిహేడు వార్డు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
ఎక్కడో వాళ్ళనో తీసుకొచ్చి మీరు మీ ఈ వార్డుల్లో మీరు పదవులను పడ్డ పట్టం కట్టాల్స్తే మేము ఊరుకునేది లేదు, మేము ఉపేక్షించేదే లేదు. అది సరైన తగిన న్యాయం మాకు తప్పకుండా జరగాలి.
మేము తెలుగుదేశం కోసం ఫస్ట్ నుంచి
మేము మేము అనేక పర్యాయములు వార్డులో మీటింగులు పెట్టండి, మీటింగులు పెట్టండి అని అడుగుతున్నాం. మా యొక్క ప్రమేయం లేకుండా మీటింగులు పెట్టకుండా వాళ్ళు వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళు వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి అనుగుణమైన వాళ్ళని ఏర్పాటు చేసుకొని ఇది చేయటం చాలా ఇది అన్యాయం, అక్రమం. దాన్ని ఇక్కడ నుంచి ఈ ఈ పేట నుంచి ఈ వీధి నుంచి వెళ్ళిపోయి ఎక్కడో ఉంటున్నారు, ఏ వేరే వార్డులకు వెళ్ళి ఉన్నారు. ఆ వార్డులో వాళ్ళు వచ్చి ఈ వార్డులో సమస్యలు ఎలా తీరుస్తారు? కమిటీ వేయండి, మా వార్డులో మీటింగులు పెట్టండి. ఎవరిని నిర్ణయించాలనేది మమ్మల్ని అడగండి. వార్డు సభ్యులు మా యొక్క వార్డు సభ్యుల సమక్షంలో జరగాల్సింది. మీరు అన్యాయంగా మీరు ఈ విధంగా చేస్తున్నారు, దీనికి మేము పూర్తిగా ఖండిస్తున్నాము.
ఈ యాభై మంది సభ్యులు వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారంగా మీరు చేయండి.
బతుకుదెరువు మీద వేరే ఊరు నుండి వచ్చి ఇక్కడికి వచ్చి సంవత్సరం కిందటి నుంచి బతుకుతున్న అతనికి పార్టీ ప్రెసిడెంట్ పట్టాన్ని ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు? ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీని గురించి పూర్తిగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
వ్యక్తులకి ప్రెసిడెంట్ పదవి ఇస్తే పదిహేడో వార్డులో మేమైతే ఆడవాళ్ళం కూడా ఎవరూ ఒప్పుకోవట్లేదు. మా అందరిని సంప్రదించి మీరు వార్డులో విచారించి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి నిర్ణయం తీసుకోండి. ఎవరికి ఏదైనా హెల్ప్ కావాలంతవరకు గతంలో వాళ్ళు ఎవరు చేసి ఉండాల. మాకు చేసేవాళ్ళు మాకు మనుషులు కావాలి, కానీ చేయని వాళ్ళు మాకెందుకు? వాళ్ళ దగ్గర చేతులు కట్టుకుని వాళ్ళ అవసరం మాకు లేదు.
ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ లేనటువంటి వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ వాళ్ళమే, మేము ఇక్కడికే వస్తాము, మీరందరూ మాకు సహకరించాలని చెప్పి మనలో మనకే లేనిపోయినటువంటి విభేదాలు సృష్టిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వార్డులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గ్రహించి ఏది న్యాయం, ఏది పద్ధతి, ఏ ఎలా చేస్తే బాగుంటుంది అనేది అందరూ ఒక తాటిపైకి వచ్చి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయ విధానంలో అందరూ నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలానికి చెందిన రామానగర్ వాసులైన ఒక చేనేత కుటుంబం స్థానిక ఎస్ఐ మీసాల వెంకటేశ్వర్లతో తాము ఎదుర్కొంటున్న వేధింపులపై తీవ్ర ఆరోపణలు చేశారు. వారి ఆరోపణల ప్రకారం Vetapalem police station S I Meesala Venkateswarlu తమకు ప్రాణహాని కలిగించేలాగా బెదిరింపులకి పాల్పడుతున్నారని వారు పేర్కొన్నారు. ఈ కేసులో విచారణను ఏకపక్షంగా మలుచుకొని మీ అంతు చూస్తానంటూ ఎస్ఐ వెంకటేశ్వర్లు బెదిరిస్తున్నట్లు బాధితులు తెలిపారు.
నమస్తే సార్, నా పేరు సప్రం వెంకట సుబ్బయ్య, బాపట్ల జిల్లా మాది, వేటపాలెం మండలం రామానగర్లో ఉంటాము. ఉదయం ఈ ఇంటి దగ్గర వీధి కుక్కలు మరీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ ఎంట అవి తీసపోయి కొరకటం, చెప్పులు కొరకటం, ఉండయన్నీ తీసపోతుంటే మా తమ్ముడు కొడుకు చెప్పులు రెండు జతలు అవి కొరికినాయి అని ఆ పిల్లాడు ఆ కుక్కలు ఎమ్మడబడి రాళ్ళు తీసుకుని రెండు దెబ్బలు కొట్టాడు. కొడితే ఇంటి పక్కన వాళ్ళు ఉండారు. వాళ్ళు మేము పెద్దగా మాట్లాడుకోం ఫస్ట్ నుంచి కూడా. అమ్మే కుక్కల్ని ఎందుకు కొడుతున్నామంటే చెప్పులు అవన్నీ కొరుకుతున్నాయి అంటే చెప్పులు కొరుకుతున్నాయి అని కుక్కలను కొట్టేది ఇందిరా ఎదవా, నువ్వు కావాలంటే నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని బజార్లో పడేసుకొని కొట్టుగా ఉంది, నిన్ను కొట్టాను నీ కుక్కలను కొట్టానా నీకేం పని అన్నాడు. అనగానే నోటికి వచ్చినట్టు మాట్లాడింది. తన భర్తను పిలిపించింది. తన భర్త వచ్చి జరిగింది ఇదంటే మా అబ్బాయి వెళ్ళి అంకుల్ అని అంటే అంకుల్ లేదేం లేదు, ఎందులో మీరు ఇళ్ళ మీదకి వచ్చి దుమ్మి చేస్తున్నారు, మీ అంతు తేలుస్తాను, మీ మదం అనుస్తాను, ఉండండి అని ఆమెను ఫోన్ చేస్తున్నాడు సార్. అదిగా సార్ జరిగిందంటే నెట్టి పడేసాడు. నెట్టేసి సైలెంట్గా వెళ్ళిపోయి కంప్లైంట్ చేశాడు. వాళ్ళు చేస్తానికి పోతున్నారో లేదో మాకు తెలియదు, ఇట్లా జరిగిన దానికి ఇట్లా చేశారని మా అబ్బాయి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. చేసి వచ్చినాక వాళ్ళు చేశారేమో. తర్వాత పదిన్నర ఆ మధ్యలో ఫోన్ వచ్చింది స్టేషన్కి రమ్మని. మా శివానంద ప్రసాద్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమెను మమ్మల్ని బయట నుంచో పెట్టాడు. వాళ్ళని పిలిపించాడు. వాళ్ళని పిలిపించిన ఒక ఐదు పది నిమిషాలకి మమ్మల్ని పిలిచాడు. వాళ్ళు అక్కడే నుంచొని ఉండారండి. మమ్మల్ని పిలిపించి ఏరా ఏం జరిగింది అని అడుగుతున్నారు. మా అబ్బాయి జరిగింది ఇది అని చెబుతున్నాడు. నన్ను అడిగి నన్ను అడిగితే సార్ ఇది జరిగింది సార్ అన్నా. నువ్వెవడెవరు అన్నాడు నన్ను. నేను లేదా నేను మా తమ్ముడు కొడుకండి ఆయన, జరిగింది అది కాదు ఇదంటే అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు రా, నువ్వు ఎందుకు వచ్చావు, అసలు నీకేం సంబంధం, నువ్వు ఎందుకు వచ్చావు అన్నాడు. ఆయన ఆమె దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చి మా తమ్ముడు కొడుకుని చెంప మీద చెంప మీద కొట్టి రెండు దెబ్బలు ముఖం మీద గుద్దాడు. గుద్ది అరే నిన్ను కొట్టలేక ఆయన కొడుతున్నా.
నమస్తే అండి, నా పేరు సప్రం శివానంద ప్రసాద్.
నేను బాపట్ల జిల్లా ఐటీసీ చీరాల ఐటీసీ కంపెనీలో చేస్తూ ఉంటాను. మాది రామానగర్. ఈరోజు మార్నింగ్ ఇంటి దగ్గర కుక్కలు ఎక్కువ, వీధి కుక్కలు ఎక్కువ అయిపోయి కొంచెం గొడవ అయితే ఇంటి పక్కన వాళ్ళు అడిగారు. వీళ్ళు అడిగితే వాళ్ళకి నేను సమాధానం చెప్పాను, సో అండ్ సో అని చెప్తే వాళ్ళు నా మీద కావాలని చెప్పని కక్ష కట్టి వేటపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు, నేను మార్నింగ్ వెళ్ళి కంప్లైంట్ రాసి రాసిచ్చాను, వాళ్ళు రాసిచ్చారు. ఎస్ఐ గారు వచ్చి కంప్లైంట్ తీసుకున్నారు కదా, వాళ్ళని పిలవండి అని చెప్పి అన్నారు. కంప్లైంట్ నాకు పిలిస్తే నేను స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. స్టేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళ కం వాళ్ళు ఫస్ట్ వెళ్ళి లోపలికి వెళ్ళి ఎస్ఐ గారిని కలిశారు, మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళు వాళ్ళ మాట సార్ ఎస్ఐ గారు విని తర్వాత మమ్మల్ని లోపలికి పిలిచారు. లోపలికి వెళ్ళి పిలవంగానే వాళ్ళు ఎస్ఐ గారు వాళ్ళు చెప్పింది విన్నారు. మేము చెప్పింది వినిపించుకోకుండా నన్ను మా మా పెద్దనాన్న చెప్తుంటే మా పెద్దనాన్న మాటలు వినుకోకుండా నన్ను విచిత్ర విచక్షణ రహితంగా చంప మీద కొట్టి రెండు దెబ్బలు వేసి గుద్ది గోడకేసి కొట్టాడు. మా పెద్దనాన్న మెడకు పెట్టి తోసి బయటికి నెట్టేశాడు. అంతలోకి మా నాన్నగారు ఉండి మా నాన్న మా పెద్దనాన్న అన్న నువ్వు ఎందుకు నువ్వు బయటికి వెళ్ళని చెప్పి అన్నాడు. ఏంద్రా నువ్వు చేసే పనులు, ఆడవాళ్ళ మీదకి వెళ్తావు అది అని చెప్పని మాటలు మాట్లాడాడు. అక్కడ జరిగింది మొత్తం అదేం లేదండి. అక్కడ జరిగింది చిన్న విషయము. ఎస్ఐ గారు ఏమో వాళ్ళ మాటలు వినేసి నన్ను కొట్టారు. నాకు చాలా అవమానంగా ఉంది, నాకు చాలా ఇబ్బందిగా ఉందండి. మీరే ఏదన్నా నాకు సహాయం చేయండి.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కర్లపాలెం హైస్కూల్లో మొక్కలు నాటిన ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు, పేరలి ఆయుష్ శాఖ డాక్టర్ సిద్ధార్థ, ఎంఈఓ ఒకటి రెండు మనోరంజని, విజయశ్రీ, జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు ఏపూరి భూపతిరావు, ఎంబులియా షేక్ బాజీ, కార్యదర్శి సునీత తదితరులు.
ఆఫీసులో ఉంటే ప్రోగ్రాంలు అంతా ప్రజలు కాదా, మీ ఉద్యోగస్తులు కాదా? మరి చెప్పుకోవాలి కదా మీరు. పాపము చూడండి, కొంచెం ఉద్యోగ కమిటీ చైర్మన్ ఎక్కడ ఉన్నాడు? దగ్గర అందుబాటులో ఉన్నాడా? ఫోన్ చేయండి ముందు, అర్జెంట్ కాల్ చేయాలి. నాకు సంబంధం లేదు, నేను ఎంఈఓకి చెప్పాను. నేను మొక్కలు నాటించాను. రైట్ సార్, ఫోటో అమ్మ. ఇంకా నాయకులు నాయకులు
రమేష్ ఆన్ చేస్తే బాగా.
మీరు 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 చేతులు పెట్టండి, మీరు చేతులు అట్ట పెట్టండి, మీరు కూడా పెట్టండి సార్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో, అన్ని స్కూళ్ళల్లో, అన్ని ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, మిగతా పబ్లిక్ ప్లేసులు, తర్వాత బస్ స్టాండ్లు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం ఉంది. దానిలో భాగంగా ఈరోజు మనం కర్లపాలెం మండలంలో అనేటువంటి ఎంఈ రాజుపాలెం హై స్కూల్లో ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మీరందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి ప్రతి ఇంటిలో, ప్రతి ప్రాంతాల్లో మొక్కలు నాటే విధంగా మీరు అందరూ కూడా పర్యవేక్షించాలి. అదేవిధంగా వాళ్ళందరూ కూడా మోటివేట్ చేయాలి. వాళ్ళందరూ కూడా ప్రతి ప్రాంతంలో మొక్కలు నాటితే ఎండ నుంచి, వాతావరణం నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా మనం అన్ని పరిస్థితులు, అన్ని వాతావరణం నుంచి కూడా మనం తట్టుకొని ప్రభుత్వం నిలబడాలంటే చెట్లు ఖచ్చితంగా మనకు అవసరమైంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చెట్లు నాటే కార్యక్రమం చేపట్టాలి. అదేవిధంగా నాటినటువంటి మొక్కను కూడా పెంచి పోషించాల్సిన బాధ్యత మనకుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల్లో వాతావరణ పరిస్థితుల్లో అనేకటువంటి గాలి కాలుష్యము, పొగ కాలుష్యం, అనేక కాలుష్యాలు ఉన్నాయి. ఈ కాలుష్యాలన్నింటిని కూడా నివారించాలంటే మొక్కలు పెంచాలి. మొక్కలు పెంచితే దానివల్ల ఏంటంటే దేశం ప్రాంతాలంతా ఆ ప్రాంతాలు ఎక్కడైతే మొక్కలు ఉంటాయో ఆ ప్రాంతం అంతా కూడా చల్లగా ఉంటుంది. అదేవిధంగా వర్షాలు పడటానికి కానీ ఈ వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు కూడా ఇవి చెట్ల వల్ల మనకు ఉపయోగం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రస్తుతం వర్షాకాలము ఆల్రెడీ నైరుతి ఋతుపవనాలు వచ్చినాయి అంటున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల కొన్ని ఆగిపోయి కొంచెం వర్షాలు ఆగిపోయి కాబట్టి రాబోయే రోజుల్లో వర్షాల సీజన్ కాబట్టి మనం అందరం మొక్కలు నాటి ఈ యొక్క ఆ ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈ రోజు ఈ కార్యక్రమం చేయటమే కాకుండా రోజు కూడా ప్రతి ఇంటిలో మొక్క ఉండాలి. మొక్క ఉంటే ఆరోగ్యం ఉంటుంది.
ప్రకృతిపై మనకు ఎంత హక్కు ఉందో దానిని కాపాడవలసిన బాధ్యత కూడా మందేనని Karlapalem Indian Red Cross Society chairman Inukollu Polisurao తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా స్థానిక రెడ్ క్రాస్ ఆఫీస్ దగ్గర మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఆయనతో పాటు కాసిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ మొక్క పెట్టండి సార్, ఇక్కడ బొడ్డు ఉంచరు. ఆ మొక్క.
పైన బోర్డు కూడా కవర్ చేయనా? పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మరి స్థానిక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయంలో మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా ప్రకృతిని కాపాడుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ప్రకృతి మీద మానవునికి ఎంత హక్కు ఉన్నదో ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత కూడా మానవుని మీద అంతే ఉందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మరి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలి. ఎందుకంటే ప్రకృతిలో ఒక భాగము మానవుడు. మరి మనం క్షేమంగా ఉండాలంటే ఆరోగ్యవంతమైన సమాజానికి మరియు రేపటి తరానికి మంచి భవిష్యత్తు అందించాలంటే నేడు మనం ఎంతో కృషి చేయాలి, అందరూ కృషి చేయాలి, మొక్కలు నాటాలి.
కలుషితమైన ప్లాస్టిక్ వస్తువులను నిషేధించాలి. మరి ఇలాంటి కార్యక్రమాలు అనగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆరోగ్యవంతమైన సమాజానికి కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు స్థానిక కార్యాలయం దగ్గర ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరి మొక్కలు నాటడము, పర్యావరణపై అవగాహన కల్పించడమైంది. కాబట్టి అందరూ కూడా మనందరం కృషి చేయాలి. అందరూ కృషి వల్లనే, సమిష్టి కృషి వల్లనే పర్యావరణ సంరక్షణ కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం. అందరము కూడా సుఖంగా జీవించాలంటే ప్రకృతి దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలని మరి ఈ సందర్భంగా అందరికీ తెలియపరుస్తూ అందరూ కూడా పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
నర్సరావుపేట మండలం పెట్లూరివారిపాలెంలోని ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో చోరుడిని పట్టుకున్నట్లు ఎస్పీ కంచె శ్రీనివాసరావు తెలిపారు. నర్సరావుపేట మండలం పమిడిపాడులోని మెయిన్ రోడ్డు పక్కన మరొక ఇంట్లో, నర్సరావుపేట పట్టణంలోని బిలాల్ హోటల్ వెనుక ఇంట్లో, చిలకలూరుపేట మండలం కమ్మవారిపాలెం ఇంట్లో అదే చోరుడు దొంగతనం చేసినట్లు వెల్లడించారు. ఈ కేసులో చోరుడు నుంచి మూడు వందల ఎనభై గ్రాముల బంగారం, ఆరు కిలోల వెండి స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలియజేశారు.
అక్కడే నిలబడదామా? గత ఒక సంవత్సరం సంవత్సరాల కాలంలో ఇక్కడ జరిగినటువంటి దొంగతనాల్లో మనము రీసెంట్గా ఒక రెండు గ్రేవ్ కేసెస్, ఐదు నాన్ గ్రేవ్ కేసెస్ సంబంధించి మూడు వందల యాభై గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది. ఆరు కేజీల వెండిని కూడా రికవర్ చేయడం జరిగింది. దాన్ని మీరు చూస్తున్నారు, అది రికవర్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి కూడా పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో, జిల్లాకు సంబంధించి టాప్ టెన్ ఎవరైతే ప్రాపర్టీ అఫెండర్స్ ఉన్నారో, ఈ దొంగతనాలకు సంబంధించి ఆస్తి నేరాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ తయారు చేసుకోవడము, వాళ్ళ కదలికల మీద వాచ్ పెట్టడము, మా దగ్గర ఉన్నటువంటి సిసిఎస్నే కాకుండా మా లా అండ్ ఆర్డర్ టీమ్స్లో కూడా క్రైమ్ టీమ్స్ని ఏర్పాటు చేయటము. ఇది చేయడం వల్ల మొన్న కూడా లా అండ్ ఆర్డర్ సంబంధించిన క్రైమ్ టీం వాళ్ళు ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ నుంచి రికవరీస్ కూడా వెళ్ళడం జరుగుతుంది. రికవరీల విషయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి వెనకడుగు వేయకుండా చేయడం జరుగుతుంది. అందువల్లే ఈ సిక్స్ కిలోస్ యాజ్ గా తీసుకోవడం జరిగింది. అలాగే త్రీ ఎయిటీ గ్రామ్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, కంప్లైనెంట్స్ కూడా దొంగతనాలు జరిగినప్పుడు యాక్చువల్గా మీ దగ్గర ఎంత పోయిందో వాటిని ఇవ్వడం అనేటువంటిది మంచి పద్ధతి. అన్నెసరిగా కొన్ని చోట్ల మీరు హైక్ చేస్తే అది మరలా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నాము. అట్లాగే బీట్ సిస్టమ్ను కూడా పటిష్టవంతం చేయటం వల్ల ఇది జరిగింది. ఇందులో నర్సరావుపేట డిఎస్పి గారు, Narasaraopet team, Chilakaluripet and Narasaraopet rural కూడా ఉన్నారు కదా, rural team and concerned officers ఎవరైతే క్రైమ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రాపర్ రివార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. This is the second one. మీరు ఆల్రెడీ ఆ రోజు చూస్తున్నారు, చాలా మంది కూడా మీరు నన్ను అడిగి ఉన్నారు. అందులో ఈ రోజు ఆరుగురిని మనము అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి రిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళ పట్ల కూడా ఈ కేసులో ఆ రోజు నేను ప్రాథమిక సమాచారాన్ని మీకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఇంకా దర్యాప్తులో ఉంది కేసు. అన్ని కోణాల్లో కూడా ఈ కేసును వెరిఫై చేస్తాం. ప్రతి అంశాన్ని కూడా ఇందులో పూర్తి పరిగణలోకి తీసుకుంటాము. ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ప్లాన్ చేశారు, ఈ ప్లాన్ ఎక్కడెక్కడ జరిగింది, లేదు వాళ్ళ ముద్దాయిలకు ఎవరెవరు సహకరించారు, ఏ విధంగా సహకరించారు, ఈ అన్ని కోణాల్లో కూడా ఇంకా సమగ్రమైన దర్యాప్తు జరుగుతుంది, చేస్తాము ఖచ్చితంగా. ఇందులో కూడా మీరు కూడా తెలియజేసేది ఏంటంటే, మొన్న నేను కూడా మాట్లాడున్నాను, కొన్ని చెప్పున్నాను. ఈ మధ్యకాలంలో మీరు చాలా రాసున్నారు, మీకు తెలిసిన వార్తలు బట్టి మీరు రాసున్నారు. సో దర్యాప్తులో ఉన్నప్పుడు కొంత మాతో సహకరిస్తే అది ఇంకా ప్రాపర్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇందులో కూడా అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు చేసి అతి త్వరలోనే ఈ కేసులో ఉన్నటువంటి మిగతా విషయాలను కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. రైట్. ఈ రోజున మనకి ఎవరైతే నేరస్తులు మనం అనుకున్నటువంటి ఎలిజిబుల్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకి తొమ్మిది మంది ఇప్పటి వరకు వచ్చున్నారు. ఆరుగురిని అరెస్ట్ చేస్తున్నాము. మిగతా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.